శివతత్వం ఉట్టిపడే చిత్రం బాలయ్య బోయపాటి అఖండ. ఈ సినిమాలో బాలయ్య బాబు డ్యూయల్ రోల్లో కనిపించిన ఒక క్యారెక్టర్ సన్యాసిగా చూపించారు. ఎక్కడ అన్యాయం జరుగుతుందో అక్కడ శివయ్య ఏ రూపంలో అయినా న్యాయం చేస్తాడు అని చూపించి అద్భుతంగా సినిమాని మలచిన విధానం చాలా చాలా బాగుంది స్క్రీన్స్ మీద. ఇక బాలయ్య బాబు బోయపాటి కాంబినేషన్లో ఎప్పుడు సూపర్ హిట్ సినిమాలే కదా. సింహ, లెజెండ్, ఇంకా అఖండ. ఈ సినిమాలు సూపర్ హిట్ అయ్యాక ఇప్పుడు అఖండ టూతో మళ్ళీ అఖండ తాండవం చేయబోతున్నారు ఇద్దరు కలిసి థియేటర్స్ లో. అయితే ఈ సినిమాలో ఎక్కడా చూపించని లొకేషన్స్ చూపిస్తారని, అది కూడా శివతత్వం ఉట్టిపడే హిమగిరి సొగసులు పెద్ద తెర మీద అందంగా చూపించబోతున్నారట. శివతత్వం గురించి తెలుసుకోవాలి అంటే తప్పకుండా హిమాలయాలకు వెళ్ళాలి. కైలాస పర్వతాన్ని, మానస సరోవరాన్ని, మంచు శివలింగాన్ని, కేదారేశ్వరుడిని దర్శించుకుంటే మనసు ఒక్కసారిగా మంచులా చల్లబడుతుంది. స్వామిపై భక్తి మంచు శిఖరంగా అఖండంగా పెరుగుతుంది. శివుడు బోలాశంకరుడు. స్వామి అని సాష్టాంగ పడితే కరుణించటంలో ఆయనంతటి వాడు ఇంకొకడు ఉండడు. అదే తప్పు చేసి కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తే అఖండ శివతాండవంతో శిరచ్ఛేదనం చేస్తాడు అనటంలో ఎటువంటి సందేహం లేదు. శివతత్వాన్ని అణువణువునా నింపుకొని ఏ పని తలపెట్టినా అఖండ విజయం సిద్ధిస్తుంది. అదే అఖండ పేరుతోనే సినిమా చేస్తే వావ్, ఎంత అద్భుతంగా ఉంటుందో అస్సలు మాటల్లో చెప్పక్కర్లేదు. సో అఖండ టూతో మనం హిమగిరుల అందాన్ని, శివతత్వాన్ని ఫీల్ అవుతాం. మరి ఇక బోయపాటి సినిమాలో హీరోకి ఎంత వాల్యూ ఉంటుందో అలాగే విలన్కి కూడా అంత ఇంపార్టెన్స్ ఉంటుంది. సో అఖండ టూలో ఆది పినిశెట్టి విలన్ అన్నమాట. మనం ఆల్రెడీ ఆది విలనిజాన్ని అల్లు అర్జున్ సరైనోడు సినిమాలో చూసాం. అమ్మో ఎంత భయంకరంగా చంపుతాడు. సో బాలయ్య బాబుకి ఇలాంటి విలనే కరెక్ట్ మ్యాచింగ్. ఎటు చూసినా అఖండ టూ అన్ని పాజిటివ్ ఎలిమెంట్సే ఉన్నాయి ఈ సినిమాలో. హిమగిరుల సొగసుల మధ్య బాలయ్య ఆది పినిశెట్టిల తాండవం అన్నమాట akhanda two.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.